VG twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండ టీఎన్జీఓస్ కాలనీలో నూతనంగా అర్జున్ రాథోడ్ ఏర్పాటు చేసిన ఐఏఎస్ అకాడమీని ముఖ్య అతిథిగా విచ్చేసిన బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు పొరిక వీరన్న నాయక్, కేయూఈసీ మెంబర్ డాక్టర్ చిర్రరాజులు సంయుక్తంగా రిబ్బన్ కట్ చేసి ఆదివారం సాయంత్రం ప్రారంభించారని అకాడమీ నిర్వాహకులు శ్రీనివాస్ నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లోని యువతి యువకులకు అతి తక్కువ ఫీజుతో అర్జున్ రాథోడ్ ఐఏఎస్ అకాడమీ కోచింగ్ సెంటర్ ప్రారంభించినట్లు నిర్వాహకులు శ్రీనివాస్ నాయక్ తెలిపారు. హైదరాబాద్ వంటి పెద్ద పట్టణాల్లో మధ్యతరగతి ప్రజలు వెళ్లి చదవాలంటే భారంగా మారుతుందన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని హన్మకొండలో అర్జున్ రాథోడ్ ఐఏఎస్ అకాడమీ కోచింగ్ సెంటర్ స్థాపించడం జరిగిందని తెలిపారు. ఈ అవకాశాన్ని గ్రామీణ ప్రాంత విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అకాడమీ ప్రారంభం సందర్భంగా లిమిటెడ్ సీట్లు వంద మాత్రం ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంటి ఓనర్ సత్యనారాయణ, మాజీ జడ్పీటీసీ గుగులోతు గోపి సింగ్ వీరమ్మ, సర్పంచ్ అరుణశ్రీ, బుక్య జంప, పుల్ సింగ్, జగదీష్, శ్రావణ్, భానోత్ వెంకట్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఒక చిన్న ఆలోచన మేరకు నేను కష్టపడొచ్చా కాబట్టి నేను కూడా ఒక పేద విద్యార్థులకు తెలివి ఉంది, ఆ తెలివిని బయటకు తీయాలని ఒక మా నాన్న లక్ష్మణ్ నాయక్ గారు గత ఏడు నెలల క్రితం జరిగిపోవడం జరిగింది. ఆయన కోరిక మేరకు మా చిన్న కుమారుడు అర్జున్ రాథోడ్ మేరకు ఈ ఐఏఎస్ అకాడమీ ఒక వంద మందితో స్టార్ట్ చేద్దామని నేను అనుకున్నాను. నేను మా అబ్బాయి చిన్న కొడుకు అర్జున్ రాథోడ్ నువ్వు గోకరాజు రంగరాజులో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఆయన కోరిక మేరకు నేను చేయడం జరిగింది. నేను ఆయన బ్యాక్ ఉండి మీ అందరి సపోర్ట్ ఉండాలని చెప్పేసి ఈరోజు ఈ ప్రోగ్రామ్కి వచ్చిన ఈసీ మెంబర్ కాకతీయ యూనివర్సిటీ డాక్టర్ చిర్రరాజు గారు, అట్లనే బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పొరిక వీరన్న గారు, అట్లనే జగదీష్ డాక్టర్ బుజ్జిగొల్ల Jagadish library sciences government degree college Mulugu, అట్లనే శ్రవణ్ ఈ జనగాం ట్రాన్స్కో, అట్లనే మన ఇంటి అధినేత సత్యనారాయణ గారికి, అట్లనే మీడియా మిత్రులందరికీ, అంటే ముఖ్యంగా విద్యార్థులు Phool Singh and also Raju and also వచ్చిన అందరికీ కూడా నేను చెప్తున్నా. ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క విజన్ మిషన్ ఏంటంటే స్టార్టింగ్ ఫస్ట్ స్టెప్, మొట్టమొదటి యొక్క స్టెప్ వేస్తుందంటే రెండు నెలలు మాత్రమే, ఓన్లీ వంద మందిలో యాభై మంది అమ్మాయిలు ఉదయం ఆరు నుండి తొమ్మిది గంటల వరకు, తొమ్మిది నుండి రెండున్నర గంటల వరకు, ట్వెల్వ్ థర్టీ వరకు వాళ్ళకు లైబ్రరీ కూడా ఇక్కడే ఉండేది. వాళ్ళు కూడా లేడీస్కి కావాల్సిన లేడీ ఎక్స్పర్ట్లు వాళ్ళు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు లంచ్ వెళ్ళిపోయిన తర్వాత two thirty to five thirty వరకు అబ్బాయిలు లైబ్రరీ వాళ్ళు కూడా విజిటింగ్ ఉంటుంది. తర్వాత ఆరు నుండి తొమ్మిది గంటల వరకు వాళ్ళ క్లాసెస్ ఉంటుంది, ఆన్లైన్ క్లాసెస్ ఉంటుంది, ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటుంది. ఇప్పుడు ఎన్ఐటి నుండి, సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ నుండి, మా కాకతీయ యూనివర్సిటీలో పూర్వ ప్రముఖులు చాలామంది vice chancellors, professors, subject experts అందరూ రిటైర్ అయ్యారు. వాళ్ళ యొక్క అందరి యొక్క blessings very near of the one two kilometer దూరంలో ఉన్నారు కాబట్టి మనకు వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క రోజు ప్రోగ్రామ్కి ఇవాళ ఇన్విటేషన్లో ఉన్న గౌరవనీయులు వరంగల్ డిస్టిక్ కలెక్టరు, హన్మకొండ డిస్టిక్ కలెక్టర్లు, సిపిలు, ఒక వాళ్ళందరూ కూడా ఇలా వచ్చేవాళ్ళు. కాకపోతే కొంచెం రాలేకపోయారు. అంటే వాళ్ళ ఐఏఎస్ అకాడమీ కాబట్టి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్ కూడా అవసరం చెప్పి ఆహ్వానించాను. ముఖ్యంగా ఏంటంటే ఇది నా ఒక రీచ్ టు డ్రీమ్. నా కళ రీచ్ కావాలంటే విద్యార్థులు ఎప్పుడైతే ఐఏఎస్ ఐపీఎస్ అవుతారో అప్పుడు మాత్రమే నేను హ్యాపీగా నిద్రపోతానని చెప్పేసి నేను అనుకున్నాను. ఎందుకంటే లాస్ట్కి ఏంటంటే నేను రెండు వేల ఏడులో సివిల్ సర్వీస్ నేను క్వాలిఫై అయితే ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్లో జస్ట్ వన్ అండ్ హాఫ్ మార్క్తో పోయింది కాబట్టి మా పెద్ద బాబుకి ఒక క్వశ్చన్ అడిగితే నేను ఆ క్వశ్చన్ నా ఈజీగా ఆన్లైన్లో చెప్పడం జరిగింది. Daddy, you can do, you can prove your knowledge, కాబట్టి I can prove my knowledge అందుకనే ఈ యొక్క డిసిజన్ తీసుకున్నా. అందుకనే ఫస్ట్ మా అన్నగారికి ఈ యొక్క ఇల్లు ఇవ్వడం అనేది నా టాలెంట్ గుర్తు గుర్తించి ఇవన్నీ నిజంగా బయట వాళ్ళకి ఎంతో ఇచ్చేవాడు, నన్ను మొత్తం ఆదరించి అభిమానించి నువ్వు విద్యార్థులు సేవ చేస్తున్నావు కదా, నేను కూడా సేవ చేస్తానని చెప్పేసి ముందుకు వచ్చిన వదిన వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వచ్చిన అందరికీ పేరు పేరున రుణపడి ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మా మా బాబు పేరు పేరే ఉంది, భుక్యా అర్జున్ రాథోడ్ ఐఏఎస్ అకాడమీ, వాళ్ళ ఆయన డైరెక్టర్ ఆఫ్ the Riyaz, దీనికి అధినేత వారే.
సంవత్సరాలు అక్కడ ఉండి పోయిన తర్వాత ఆ నుండి ఇక్కడికి వచ్చారు. హనుమకొండకు వచ్చిన తర్వాత వీళ్ళ తండ్రి గారు అయినటువంటి లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ లక్ష్మణ్ నాయక్ గారు చనిపోయారని చెప్పిన కబురు రావడంతో మేము ఆ టైంకి అందలేకపోయిన తర్వాత పదో రోజు పదకొండో రోజు కార్యక్రమానికి రావడం జరిగింది. అక్కడ ఉన్న ఊరు కుగ్రామం. ఆ కుగ్రామంలో మట్టిలో మాణిక్యం అంటే వీళ్ళ అన్నదమ్ములు ఆ లక్ష్మణ్ గారికి వారు ఎక్కడున్నా వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పని మనందరం కూడా కోరుకుందాం. ఇంకోటి ఏంటంటే వారికి ఉన్న తల్లిదండ్రులకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలి ఏంటంటే చదువు చెప్పిన గురువు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు మరవద్దు. ఆ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది డాక్టర్ శ్రీనివాస్ గారిలో. ఎందుకంటే ఇది ఎప్పుడున్నప్పుడు అన్నం అదే పెట్టుద్ది. చదువు చెప్పిన వృద్ధి చెప్పినటువంటి గురువు, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఈ రెండు మూడు తర్వాత సెకండరీ చేయాలనేది ఆటోమేటిక్గా డిసిప్లిన్ వచ్చేస్తే మంచి పనులు మనం చేస్తుంటాం. ఇకపోతే అక్కడి నుంచి వచ్చిన తర్వాత నేను తెలుసుకొని నేను బయట అక్కడే కూర్చోంగా కార్యక్రమానికి ఏంటి వాట్ శ్రీనివాసరావు అనేది మనం తెలుసుకుంటే ఈ విధంగా కష్టపడి ఈ పొలాల నుంచి పోయి ఆడిపోయి ఇట్లా ఇబ్బందులు పడి చదివాడు. తండ్రికి ఉన్న చిన్న కల్టివేషన్, దీంట్లో నుంచి వచ్చినటువంటి ఆనిముత్యమే ఈ డాక్టర్ శ్రీనివాసరావు. అలాగా భద్రాచలం రాముల వారి ఇదిగా అనుకున్న ఆలోచనలు అతనికి రావటం కలిగి ఇట్లాగే మేము కలుస్తున్నాం, వచ్చినాం, పోతుంటాం. ఒకసారి ఏంటంటే తండ్రికి మించిన తనయుడు అనటానికి అర్జున్ రాథోడ్, రాథోడ్ అనేది ఒక నెక్ నేమ్, చూస్తేనే ఒక రోమాలు లెక్కపడుస్తాయని చెప్పి మన బంజారా మన ప్రెసిడెంట్ గారు చెప్పారు. అట్లాగే అర్జున్ అనేది ఏకాగ్రత, తండ్రికి మించిన తనయుడు అని నేను ఏకాగ్రంగా చెప్తా ఉన్నా. కారణం ఏంటంటే ఆలోచన రావటము, ఇంత బ్రిలియంట్ నీకు ఎందుకు రాకూడదు, మనం ఎందుకు మన పిల్లల్ని తయారు చేయకూడదు, ఎందుకు మనం ఇది చేసి లక్షలు లక్షలు పెట్టి ఒక అశోక దగ్గర చిన్న చిన్న కాంప్లెక్స్లు పెట్టుకొని లక్ష రూపాయలు, ఎనభై వేలు, డెబ్బై వేలు కలెక్ట్ చేసి ఆ పిల్లలకు చెప్తా ఉన్నారు. ఆ పిల్లలకు చెప్తుంటే మేకలు కాసే మనం పత్రికలు చూస్తుంటాం డైలీగా, ఆ మేకలు కాసే పిల్లలు కూడా కలెక్టర్ అయ్యారు. పదో తరగతి చదువు లేకుండా పై కిటికీలో నుంచి కోచింగ్ చెప్తా ఉంటే ఎగిరి కిటికీలో నుంచి చేసుకున్న వాళ్ళు కలెక్టర్ అయ్యారు. బయ్యారంలో ఒక పిల్లోడు. ఇట్లా మనం చూస్తుంటాం. ఇట్లా మనం చదువు విద్యను పది మందికి పంచినోడు గొప్పోడు.
తెలుసు కాబట్టి ముఖ్యంగా చెప్పడం జరిగింది. Thank you, మీరు చెప్పినందుకు నేను రుణపడి ఉంటా. ముఖ్యంగా ఈరోజు పాత్రికేయులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదములు. వారు విషయం తెలుసుకొని రావడం అనేది జరిగింది. నాకు చాలా గర్వంగా, ఎందుకంటే ఒక్క అక్షరం మనం ఇక్కడ ఎంత చేసినా ఒక అక్షరం ఒక పేపర్ మీద రాస్తే నలుమూలల్లో వెళ్ళిపోతాయి, అప్పుడే అవేర్నెస్ వచ్చేస్తుంది అని చెప్పేసి నేను ముఖ్యంగా నా దేవుళ్ళు ఎవరంటే భద్రాచలం మణుగూరు నుండి నాకు ఇంత పేరు వచ్చిందంటే ముఖ్యంగా నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఫస్ట్. ఇప్పుడు ఈరోజు మిత్రుల తర్వాత నేను వాయిస్ తీసుకోండి చెప్తాను. ఇలా చాలామంది కలెక్టర్లు, సిపిలు అందరూ వచ్చేవారు. కాకపోతే ఇలా సమ్మక్క సారక్క కొంచెం వీసీ వీడియో కాన్ఫరెన్స్ కాబట్టి రాలేకపోయారు. అందుకనే నేను మా వచ్చిన మన అకాడమిక్లో మా కలీగ్స్లో పర్చేస్లో స్టూడెంట్స్ మధ్యన నేను అందరి ముందు చెప్పడం జరుగుతుంది. Thank you. ఇక చిట్ట చివరిగా మా ఇంటి అధినేత అయిన సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు మరి వదినమ్మ గారు వాళ్ళు మణుగూరు సింగరేణిలో చేశారు. మాకు వారికి ఒక ఆరు సంవత్సరాల నుండి మణుగూరు ప్రిన్సిపల్గా నేను ఎస్పీసీగా చేశాను. ఆ అనుబంధం ప్రకారంగా నాకు ఇలాంటి విద్య నువ్వు చెయ్యి, నీకు నేను తక్కువ ఇచ్చేస్తా అని చెప్పి నన్ను ముందుకు వచ్చారు. వారికి కూడా నేను నా తరఫున రుణపడి ఉంటా అని చెప్పి మరొకసారి.
మా దళిత మా గిరిజన పిల్లలను ఈ ఈ ఇట్లాంటి వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు కలిసి ఈ అకాడమీని ప్రోత్సహించి వాళ్ళు మంచి పది మంది కాకుండా ఒక ఇద్దరు ముగ్గురినైనా ఒక ఇయరు ఇద్దరు ఒక ఇయరు నలుగురును తీర్చిదిద్ది వాళ్ళను ఒక ప్రయోజకులను చేస్తే వాళ్ళంతా అదృష్టవంతులు ఎవరు ఉండరని అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు చిరకాలం వాళ్ళ పేరు మారు మోరుగుతుంది. ఎందుకంటే ప్రజలు కూడా మనం తక్కువ ఖర్చుతోని ఎక్కువ చదువు చదివిస్తున్నారంటే ఎవరైనా కానీ వాళ్ళను అసలు మర్చిపోరు, ఏ మేలు చేయాలన్నా మర్చిపోరు. ఈ ఆలోచన వచ్చినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు, వాళ్ళకు ప్రోత్సహించిన మన సార్ గారికి అలా, ఎందుకంటే ఇట్లాంటి ఐడియా చెప్పుడే గ్రేటు, వాళ్ళను ప్రోత్సహించి ఏ అన్ని విధాలుగా వాళ్ళకు సహకరించే అసోసియేషన్ తరఫున మేము చాలా రుణపడి ఉంటాము. ఒకటి ఏంటంటే మా పూర్ పూర్ ఫ్యామిలీ నుండి వచ్చిన వాళ్ళకు చాలా పిల్లలు ఉన్నారు. చాలా పాపం వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చదవలేక కొన్ని కష్ట కష్ట అష్ట కష్టాలలో పడి ఉండి ఆ మా బావగారికి ఆ భద్రాచలం ఆ అమ్మవారి కానీ ఆ ఆశీస్సులు ఎప్పటికి ఉంటాయి. మనం కూడా మా అసోసియేషన్ తరఫున దాదాపు మాకు రెండు వందల ముప్పై మంది ఉన్నారు. వాళ్ళ తరఫున మా పిల్లలు ఎక్కడ ఉన్నా కూడా మా బావగారికి అప్పచెప్పే బాధ్యత కూడా మేము తీసుకుంటామని అనుకుంటున్నాం. ఎందుకంటే.